ఓకే, అందరికీ నమస్కారం. మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ సంబంధించిన నాయకులు. నా పేరు టి అప్పలస్వామి. ఏదైతే ఈ రోజునాడు సిపిఎంఎల్ లిబరేషన్ సంబంధించి పార్టీ రాష్ట్ర 9వ మహాసభలు కడప నగరంలో జరుగుతూ ఉన్నాయి ఈ నెల 6, 7 తేదీల్లో సంబంధించి. మరి ఈ సందర్భంగా కార్మికుల పక్షాన ఇవాళ అనేక ఉద్యమాలు, పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీలుగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజునాడు కేంద్ర ప్రభుత్వం మరి 29 కార్మిక చట్టాలని నిర్వీర్యం చేస్తూ ఈ రోజునాడు 29 కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ 4 లేబర్ కోడ్లను ఈ రోజునాడు కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. మరి ఈ లేబర్ కోడ్లు అమల్లో భాగంగా ఇవాళ కార్మికులకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. అలాగే కార్మికులకి చాలా ఎటువంటి పిఎఫ్ కానీ ఈఎఫ్ఐ కానీ అందలేని పరిస్థితి ఉంది. అలాగే ఏదైతే కార్మికులు సమ్మె చేయాలన్నా సరే ప్రభుత్వ పర్మిషను 60 రోజులు ముందుగా నోటీసు ఇవ్వాల్సిన సందర్భం ఉంది. అంటే ఇవాళ కార్మిక వర్గాన్ని గొంతు నొక్కడానికి ఇవాళ ఈ 4 లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి సందర్భం ఉంది. ఆ దిశగా ఈ సందర్భంగా కార్మిక సంఘాలుగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ తక్షణం ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. అలాగే ఈ రాష్ట్రంలో సంబంధించి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే కార్మికులకు, రైతులకు, విద్యార్థులకు, యువకులకు అనేక రకమైన ఆ రోజునాడు హామీలు ఇచ్చారు. ఇందులో కార్మికులకు సంబంధించి ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు మరి బోర్డును మరి పునరుద్ధరిస్తామని అన్నారు, వాళ్ళకు నిధులు ఇస్తామన్నారు. అలాగే ఏదైతే వాళ్ళకి ఇన్సూరెన్సులు ఎలాంటి రకమైన హామీలు, చాలా రకమైన హామీలు ఇవాళ కార్మికులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలాగే యువకులకు సంబంధించి ఏదైతే ఉద్యోగం రాని యువకులు అందరికీ కూడా ఇవాళ నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది కూడా అటకెక్కినటువంటి పరిస్థితి ఉంది. అలాగే విద్యార్థులకు సంబంధించి ఇవాళ రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్నాయి. అలాగే ఈ ప్రభుత్వంలో కూడా అనేక రకమైన బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ కూడా విడుదల చేయడంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం వహిస్తూ ఉన్నది. అలాగే ఇవాళ మెడికల్ కళాశాలకు సంబంధించి 10 మెడికల్ కళాశాలను ఇవాళ పీపీపీ విధానం తీసుకుని వచ్చి మొత్తం ప్రైవేట్ సెక్టార్కి అప్పచెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇవాళ కష్టపడి ర్యాంక్ వచ్చిన వాడికి ఇవాళ వైద్య విద్యలో మరి సీట్ వచ్చే పరిస్థితి ఉండదు. ఈ పరిస్థితి వల్ల ఇవాళ లక్షల రూపాయలకి ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాల సీట్లని ఇవాళ భవిష్యత్తులో అమ్ముకునే పరిస్థితి ఉంది. అందుగురించి తక్షణం ఏదైతే వైద్య విద్యని ప్రభుత్వ ఆధీనంలో కొనసాగించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో కార్మికులకు, యువకులకు, విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు తక్షణం అమలు చేయాలని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలని విరమించుకోవాలని సందర్భంగా ఈ రాష్ట్ర మహాసభలు కడప నగరంలో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వేదిక కాబోతూ ఉన్నాయి. అందుగురించి ఈ నెల 6, 7 తేదీల్లో మరి కడప నగరంలో జరుగుతున్న ఈ రాష్ట్ర మహాసభలకి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం.